Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, రక్షకుడు ప్రాణప్రియుడైన యేసుక్రీస్తునాథుని అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ వందనాలు. ఇది క్రిస్మస్ సీజన్ కనుక హ్యాపీ క్రిస్మస్. కాబట్టి మీ అందరికీ క్రిస్మస్ ద్వారా దేవుడు అనుగ్రహించే సకల శుభములు కలగాలని మనసారా కోరుకుంటూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి లూకా సువార్త 2వ అధ్యాయము, లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనం. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దేవుడి యొక్క వాక్య భాగం ద్వారా మనందరితోనూ మాట్లాడినట్లుగా, స్వీకరించబడిన కానుకలను దేవుడు అంగీకరించినట్లుగా ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, కన్నులు మూయండి. ప్రేమ కలిగిన తండ్రి, ప్రియ పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, నీకు వందనాలు. ఈ సమయంలో నాతో నీ ప్రియ పిల్లలందరితోనూ దయపాలించి మాట్లాడండి. తేటగా సూటిగా మమ్మల్ని దర్శించండి. నీ శరీరము తిని రక్తము త్రాగి నీ జీవంలో ప్రవేశించే అవకాశం మీరు మాకు ఇచ్చారు. మీకు అర్పించిన కానుక దశమ భాగములు మీరు అంగీకరించి నూరంతల ఫలమును అనుగ్రహించండి. మీరే మహిమ పొందమని, ప్రతి విధమైన ఆటంకములను కాల్చి భస్మము చేయమని, మహిమ మీరు పొందవలసిందిగా యేసు పుణ్యనామమున వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రిస్మస్ ద్వారా మనకు దేవుడిస్తున్న సందేశం, క్రిస్మస్ మనకు నేర్పుతున్న పాఠాలు, ఎన్నో పాఠాలు ఉన్నాయి, ఎన్నో పాఠాలు ఉన్నాయి. అందులో ఒక ప్రముఖమైనటువంటి పాఠం ఏంటయ్యా అంటే భయమును పారద్రోలుట క్రిస్మస్లోని పరమార్థం. క్రిస్మస్ ద్వారా మనకు దొరుకుతున్న మహాభాగ్యం ఏంటంటే భయమును పారద్రోలుట. రెండు ప్రత్యేకమైన వర్గాల ప్రజలు ఉన్నారు. ఒకరు దేవునికి వెలుపల ఉన్నవారు, మరొకరు దేవునికి లోపల ఉన్నవారు. దేవుని కుటుంబానికి వెలుపల ఉన్నవాడిలో భయం ఉంది, దేవుని కుటుంబం లోపల ఉన్న వాళ్ళు కూడా భయం ఉంది. లోకస్తుడికుండే భయాలు రకరకాల భయాలు. రాత్రికాలపు క్రిస్మస్ ఆరాధనలో కొన్ని భయాలను గూర్చి చెప్పాను. దెయ్యాలంటే కొంతమందికి భయం, కొంతమందికి శత్రువులంటే భయం, కొంతమందికి రోగములను గూర్చిన భయం, మరికొంతమందికి మరణమును గూర్చిన భయము. ఇక్కడ కూర్చుని రక్షణ పొంది దేవుని సహవాసంలో సంఘంలో సాగుతున్న వాళ్లకు నేను చచ్చిపోతే నరకానికి వెళ్తానేమోననే భయం ఎవరికైనా ఉందా అని నేను అడిగితే మీరు నవ్వుతారు. మాకెందుకు భయం సార్, నేను చచ్చిపోతే దేవుడి దగ్గరికి వెళ్తాననే ధైర్యం నాకుంది. ఎందుకంటే ఆయన జీవము నాలో ఉంది కాబట్టి, ఆయన జీవము నాలోకి ప్రవేశించింది కనుక నన్ను తినువాడు నా మూలముగా జీవిస్తాడు, వాడు మరణము నుండి దాటిపోతాడు అని ప్రభు చెప్పాడు కనుక నేను చచ్చిపోతే దేవుడి దగ్గరికి వెళ్తానని ధైర్యం నాకు వచ్చింది అని ధైర్యంగా చెప్పగలుగుతారు, నిండు ధైర్యంగా చెప్పగలుగుతారు. దాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిందాం. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు సాధారణ మనుషుల భయాన్ని గూర్చి కాదు మనం మాట్లాడుకోవాల్సింది, ధైర్యశాలుల భయం. ఎవరి భయం ఇది? ధైర్యశాలి. పేరుకు ధైర్యశాలి, పేరుకే కాదు అతని జీవితంలో ఎదురయ్యే పరిస్థితులను చూసి కూడా ప్రతి సమస్యను ధైర్యముగా డీల్ చేసేటువంటి వారికి కూడా కొన్ని సందర్భాలు, కొన్ని పరిస్థితులు భయానకంగా మారిపోతాయి. ఏదో కొంతమంది పిరికోళ్ళు ఉంటారండి. నేను చెప్పాను, కొంతమందికి చీకటి అంటే భయం, సమస్య అంటే, కొంతమందికి బొద్దింకంటే భయం. మాకు ఒక సిస్టర్ గారు ఉండేవారు. ఆవిడ ఎలాంటిదంటే మతోన్మాదులకు కూడా చెమటలు పట్టించేది, అంత ధైర్యవంతురాలు. ఒకసారి కాకినాడలో ఒక మతోన్మాది ఎక్కువ మాట్లాడుతుంటే, ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు అని మీదకి వెళ్ళింది ఒకసారి. ఏటమ్మా మీద మీదకి వచ్చేస్తున్నావు, ఆగు ఆగు అంటున్నాడు. అడలిపోయాడు దెబ్బకి. చాలా చర్చిలకు తాళాలు వేయించినోడు వాడు. అలాంటోడికి భయం పుట్టించింది ఆమె. వాళ్ళ ఇంట్లో ప్రార్థన కూటం జరుగుతుంది. ప్రార్థన కూటం జరుగుతుంటే ఉన్నట్టుండి ఒకసారి కెవ్వుని కేకెట్టి కథకళి డ్యాన్స్ వేసేస్తుంది. ఏంటమ్మా అంటే, ఎందుకు బొద్దింక అక్కడ ఉందన్నమాట. మతోన్మాదులకే భయాన్ని కల్పించిన అమ్మాయికి బొద్దింకంటే భయం. కొంతమందికి కొన్ని కొన్ని విషయాలు చూస్తే భయం, కొన్ని కొన్ని సంగతులు వింటే భయం.
అపశకునాలను చూసి బలహీనులు కొంతమంది ఉంటారు, భయపడిపోతారు. ఇదేటండి ఈరోజు పిల్లి ఎదురొచ్చింది, ఈరోజు బల్లి ఎదురొచ్చింది, బల్లి మీదన పడ్డది, పిల్లి ఎదురొచ్చింది, విధవరాలు ఎదురొచ్చింది, నూనె సీసా ఎదురొచ్చింది, ఏదో అయిపోద్దని భయం భయం భయం. ఇలాంటి పనికి మాలిన భయాలు కొంతమందికి ఉంటాయి. అలాంటి బలహీనులను గురించి నేను ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు. ధైర్యానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరన్నా ఉన్నాడంటే బైబిల్లో ఆయన పేరు దావీదు. దావీదు మహాధీరుడు, వీరుడు. ఆయనను గూర్చి బాల్యములోనే చెప్పబడిన సాక్ష్యం. చిన్నవాడు, ఇంకా అప్పటికి ఇంకా నూనూగు మీసాలు వచ్చినటువంటి వయసు. కానీ అతను గూర్చి ఆ దేశపు రాజధానిలో వినబడుతున్న సందేశము, సమాచారం ఎలాంటిది అంటే, అతను గూర్చి ఏమని చెప్పుకున్నారంటే, మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 18వ వచనము.
చిత్తగించుము, బెత్లెహేమీయుడైన యెష్షయి యొక్క కుమారులు ఒకని,
బెత్లెహేమీయుడైన యెష్షయి యొక్క కుమారులలో ఒకని చూచి తిని,
అతడు చమత్కారంగా వాయింపగలడు, అతడు బహుశూరుడును
బహుశూరుడును యుద్ధశాలియు,
యుద్ధశాలియు మాట నేర్పియు రూపమునై ఉన్నాడు.
అతని రూపము చాలా బాగుంటుంది, యుద్ధశాలి, శూరుడు. అబ్బా, ఏమేమి పొగడ్తలు అతని గురించి చెబుతున్నారు. నిజంగానే యుద్ధశాలి, వీరుడు, శూరుడు. ఎలాంటి శూరుడు అంటే సింహమును ఎలుగుబంటిను దెబ్బ కొట్టి చంపేశాడు. సింహము ఎలుగుబంటి వచ్చి తన మందలో మేక పిల్లని ఎత్తుకుపోతుంది, గొర్రె పిల్లని ఎత్తుకుపోతుంది. ఆ దుష్ట మృగాన్ని ఒక దెబ్బ కొట్టి చంపేశాడు. అంతటి వీరుడు. అంతేకాదు, ఫిలిష్తీయుడైనటువంటి గొలియాతును చూసి అందరూ పారిపోతున్నారు. గొలియాతును చూసి అందరూ జడిసి పారిపోతుంటే గొలియాతుకి ఎదురెళ్ళి వీరోచితంగా పోరాడాడు. అతడు ఆయుధాలతో, కత్తులు కటారులతో వాడొస్తే కేవలం ఒక చిన్న గులకరాయితో చంపి పడేసాడు. కొట్టే కొట్టిన దెబ్బకి నొసట్లో తగిలింది దెబ్బ. అదే దెబ్బకు వాడు బోర్ల పడ్డాడు. ఆ గొలియాతు కంటే దావీదు మహాబలవంతుడైపోయాడు. దేవునికి స్తోత్రం. గొలియాతును చూసి ఇశ్రాయేలీలందరూ భయపడి పారిపోయారు. కానీ దావీదు ధైర్యముగా ఈ మాట అంటాడండి. నాకు చాలా నచ్చిన మాట. మొదటి సమూయేలు 17:26, దావీదు జీవము గల దేవుని సైన్యమును తిరస్కరించుటకు
తిరస్కరించుటకు సున్నతి లేని ఫిలిష్తీయుడు ఏపాటి వాడు?
ఆఫ్టర్ వీడెంత? ప్రజలందరూ భయపడి పారిపోతుంటే మిక్కిలి భయపడి అని ఉంది 24వ వచనంలో. ఇశ్రాయేలీలందరూ ఆ మనుష్యుని చూచి మిక్కిలి భయపడ్డారు. ప్యాంట్లు తడిసిపోతున్నాయి ఒక్కొక్కడికి అని చూడగానే మిక్కిలి భయపడుతున్నారు. దావీదు అంటాడు, ఆఫ్టర్ వాడు ఎంతండి, ఏదో చాటు మాటను కాదు, డైరెక్ట్గా వాడు ముందుకెళ్ళి మాట్లాడాడు. వాడు ముందుకెళ్ళి, ఎరా నేను కుక్కను అనుకుంటున్నట్టురా కర్రతో వస్తున్నావు, ఎస్ నువ్వు కుక్కవే. ఏమి డేరింగ్ అండ్ డాషింగ్ అండి, మామూలు మనిషి కాదు, మహావీరుడు, మహాధైర్యశాలి, ధీరుడు, వీరుడు, శూరుడు. సౌలు వేల కొలది, దావీదు 10,000 కొలది శత్రువులను హతమార్చిన. 18:7 ఉందన్నమాట.
ఆ స్త్రీలు ప్రాణ ప్రతిగానములు చేసి
సౌలు వేల కొలదియు శత్రువులను హతము చేసిన గొలియాతు 10,000 మందితో సమానం అన్నమాట. వాడు ఎంత డేరుగా వచ్చాడు తెలుసా? నీ సైన్యం నా సైన్యం దెబ్బలాడుకోవడం ఎందుకు రాజా, దమ్మున్న మొనగాడిని ఒక్కడిని పంపించిన మీదకి, నేను ఒక్కడనే వస్తాను ఫిలిష్తీయుల తరపున, నాతో పోరాడి దమ్మున్నవాడిని పంపించి మేమందరం నీకు దాసులం అయిపోతాం, లేకపోతే మీరందరూ మాకు దాసులు అయిపోండి అంటే పక్కన అంటున్నారు, నువ్వు వెళ్తావురా అంటే నేను రాజు కూడా చడి చెప్పుడు లేకుండా లోపల దాక్కున్నాడు, ఏం చేయలేని పరిస్థితి. అందరూ భయపడిపోతుంటే ఎందుకంటే భయం, ఆఫ్టర్ ఆల్ ఆడెంతడు బ్రతికెంత, ఆడు సున్నతులు లేనోడు, ఆడి కండలను చూసి ఆడి బలాన్ని చూసి మీరు భయపడతారేంటి? ఈవేళ ఒక దెబ్బ కొట్టేసేస్తానండి. ఆయన్ని చంపడం పెద్ద మ్యాటర్ కాదు, కానీ ఆయన చంపినందుకు ఏమిస్తారు చెప్పండి? బాబో ఏమి గుండె ధైర్యం అండి. అలాంటి గుండె ధైర్యము కలిగిన దావీదు భక్తుడు ఎందుకో ఒకానొక సమయంలో అతని హృదయంలో భయము ఆవరించింది. భక్తుల జీవితాలలో ఊహించని ఉపద్రవాలు, ఊహించనటువంటి పరిస్థితులు, అదేంటంటే భయము ఆవరించుట, భయము ఆవరించుట. మరి ఆవరించిన ఆ భయము అతన్ని ఎంత దిగులుతో నింపేసింది. రాత్రి కూడా ఈ వచనం చదివాను, 55వ కీర్తన 4వ చరణము.
నా గుండె నాలో వేదన పడుచున్నది, మరణ భయము నాలో పుట్టుచున్నది, దిగులును వణుకును నాకు కలుగుచున్నవి. ఆహా, గువ్వవలే నాకు రెక్కలు ఉన్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉందునే, త్వరపడి దూరముగా పారిపోయి. ఏం మాటలవి? పారిపోయి. ఒకప్పుడు పారిపోయాడా? పారిపోలేదు. సమస్యను అడ్రస్ చేశాడు, సమస్యను ఎదుర్కొన్నాడు, శత్రువుకు ముందెళ్ళాడు, వీరోచితంగా యుద్ధం చేశాడు. అలాంటి చరిత్ర కలిగిన దావీదు ఇప్పుడు అంటాడు, అయ్యో నాకు రెక్కలు ఉన్న ఎడల ఈ సమస్యలు ఈ బాధలు లేని చోటకి ఎగిరిపోయి ఎక్కడో ఉండేవాడిని. ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అండి? 12వ వచనం చదువుతారా? నన్ను దూషించువాడు శత్రువు కాడు, శత్రువు అయిన ఎడల నేను దానిని సహించవచ్చును. నా మీద మిట్టి పడువాడు నా యందు పగబెట్టినవాడు కాడు. ఒకవేళ పగబెట్టినవాడు నా మీదకు మిట్టుపడేవాడు పగబెట్టినవాడైతే నేను దాగి ఉండొచ్చు, అట్టివాడు కాదు. ఈ పని చేసినటువంటి వాడెవడు? నా సహకారి, నా చెలికాడవు, నా పరిచయుడువు, మధుర గోష్ఠి చేసి ఉన్నవారము, ఉత్సవమునకు వెళ్ళు సమాజముతో సమూహముతో దేవుని మందిరమునకు. ఏమండి, దేవుని మందిరానికి కలిసి వెళ్ళారంట. సహవాసంలో ఉన్నవాడే వాడు దేవుని బిడ్డే, వీడు దేవుని బిడ్డే, ఈయన దేవుని బిడ్డే. ఇంత సహవాసం సహచర్యం అన్నీ ఉండి కూడా ఇప్పుడు ఏం చేశారంటే, వాడు దావీదు మీదకు లేచాడు. దావీదు మీదకు వాడు కాళ్ళు లేపాడు, దూషణ మాటలు ఎత్తుతున్నాడు. నన్ను దూషించువాడు శత్రువు కాడు. దావీదు జీవితంలో ఏర్పడినటువంటి అనుభవాలు, గొల్యాతును ఎదుర్కొని యుద్ధం చేసిన వాడు అబషాలోమును చూసి మనం దాక్కుందాం పదండి పారిపోదామని బయలుదేరుతాడు. అండి, బయలు ప్రవక్తలు, అష్టారోతు దేవత ప్రవక్తల్ని ఊచకోత కోసినటువంటి ఏలియా అహాబు అనే ఒక స్త్రీ చెప్పిన చిన్న సమాచారానికి భయపడి రాజ్యాన్ని, ఊరిని అన్ని వదిలేసి అడవిలోకి పారిపోతాడు ఏలియా. బదరి వృక్షం కింద కూర్చొని ఇంకా చాలింత మట్టుకి నా ప్రాణం తీసుకో అని ప్రార్థన చేసేసాడు. మరణాపేక్ష కలిగిన వాడై. మరణ భయము దావీదును వెంబడించింది, మరణాపేక్ష ఏలియాను వెంబడించింది. వాళ్ళేమన్నా సామాన్యులా? సామాన్యులు కాదు, అసమానులు, బలహీనులు కాదు, మహాబలవంతులు, ధైర్యశాలులు, దేవుని కొరకు శూరకార్యాలు చేసిన వారు. అందుకే చెప్పాను, సాధారణమైన వ్యక్తుల పిరికి వాళ్ళ భయం కోసం కాదు, ధైర్యశాలుల పిరికితనం ఇది. ఎందుకు వచ్చింది? నువ్వు నేను మనం వ్యాఖ్యానాలు చేయొచ్చు. ఏలియా అలా పారిపోకూడదండి, ఏలియా అంత పిరికోడైపోయాడేంటి? దావీదు ఎందుకు అలా మాట్లాడాడు? దావీదు పిరికోడు, అలా మాట్లాడకూడదు. దావీదు పిరికోడా? గొలియాతు లాంటి శత్రు కాదు, పిచ్చుకుక్క ఒకటి వస్తుందంటే చాలు బాబు మనం ఒకసారి కుక్క నీ మీద పడింది అనుకో, కరిచేయడానికి నోరు తెరిచింది అనుకో, అప్పుడు చూడాలి నీ యొక్క ధైర్యం ఏంటో. ఇలా ప్రశాంతంగా వాక్యం వింటున్నప్పుడు ఏదో పాము వచ్చి ఇక్కడ నాట్యం చేస్తుంది అనుకోండి, రావయ్యా నాగరాజు అంటారా? ఆ మెట్ల మీద దిగడం లేట్ అని కిటికీలను దూకేస్తారు కూడా. నా ప్రాణాలు కాపాడుకుని నేను ఈ బల్లెక్కేస్తాను. ఎవరి భయం ఎవరి బాధ వాళ్ళది. ఉరికినే చెప్తాం నాకు చాలా ధైర్యం అది ఇది అని. సమస్య వచ్చినప్పుడు తెలిసిపోద్ది ఎవడి ధైర్యం ఏంటో, ఎవడి బలం ఏంటో. మరణాపేక్ష, భయము, పిరికితనము, మహా వీరులు, బలశూరులు. ఒక ఆయన హీలింగ్ గిఫ్ట్ కలిగినటువంటి సేవకుడు. చాలా అద్భుతాలు ఆయన ద్వారా ఎన్నో అద్భుతాలు జరిగాయి, బలమైన కార్యాలు ఆయన ద్వారా జరిగాయి. ఒకసారి ఎందుకో ఇంటికి కబురు పెడితే వెళ్ళి, ఇంటికి రమ్మని కబురు పెడితే వెళ్ళాను. వెళ్తే అంటాడు ఆయన, దాస్బాబు నా కోసం ప్రార్థన చేయి, దాస్బాబు నా కడుపు మీద చేసి ప్రార్థన చేయి, నాకేదో చాలా భయంగా ఉంది ఈ సమయంలో.
నాకు ఆశ్చర్యం, నేను ప్రార్థన చేయడం ఏంటి? ఆయన కొడుకు మీద నేను చేసి నేను ప్రార్థన చేయడం, ఆయన ఎక్కడ నేను ఎక్కడ, నేను బుడతగాడిని, వాళ్ళ కొడుకే నాకంటే పెద్దోడు. ఆయన సేవ, ఆయన అనుభవం ముందు, ఆయన తిరిగిన దేశాలు, ఆయన చేసిన సేవ ముందు నేనెంత, నేను చిన్న బఠానీ గింజలు అటువంటి. నన్ను అంటున్నాడు ఆయన, ప్రార్థన చేయి దాసుబాబు, కడుపు చేయి, ప్రార్థన చేయి, చాలా భయంగా ఉంది, ఈ రాత్రి నాతో పాటు ఉంటావా, ఇక్కడ ఇంట్లో ఉంటావా? నేను అప్పుడు ఆశ్చర్యపడి, ఇటు ఇంత పెద్ద అయినా నేను అనుకున్నది తప్ప లేకపోతే ఈయన కాదు కాదు, భయం ఆవరిస్తుంది కొన్నిసార్లు. ఈ దీనంతటికి మూల కారణం అభిచార కర్మలు. కొంతమంది అభిచార కర్మలు చేసి మాంత్రిక శక్తులను ప్రయోగించి మరణ భయం కలిగిస్తారు. ఎందుకో ఒక్కొక్కసారి తెలియని భయం ఆవరిస్తుంటుంది. మహాధైర్యం, సింహము గుండె కలిగిన వాడిని కూడా కొన్నిసార్లు భయం ఆవరిస్తుంది. లోకంలో రక్షణ లేనివాడు, దేవునికి దూరంగా ఉన్నవాడు భయపడ్డాడంటే అది అందం. మరి రక్షణ పొంది దేవుని కొరకు శూరకార్యాలు చేసి మరి ఇలాంటి వాళ్ళకు కూడా భయం ఆవరిస్తుందా? ఎస్, ఆవరిస్తుంది. బైబిల్లో నుండి చెప్పాను ఏలియాను గూర్చి, బైబిల్లో నుండి చెబుతున్నాను దావీదును గూర్చి. కానీ వీళ్ళు అదే భయముతో కంటిన్యూషన్ అయిపోలేదు. భయపడకుడి అని చెబుతున్న దేవుని మాటను వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు. 56వ కీర్తన 3వ చరణము, నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. అండి, దేవునిని బట్టి వాక్యమును కీర్తించెదను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నాకు భయము సంభవించు దినం వచ్చింది. వచ్చినప్పుడు ఏం చేశాను? నిన్ను ఆశ్రయించుచున్నాను. భయం రాదని కదా, వస్తే భయాలు కలుగుతాయి. 11వ వచనం, 56 11వ చరణం, నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు. హల్లెలూయా. భయము సంభవించినప్పుడు ఆయన ఆశ్రయించాడు. భయము సంభవించినప్పుడు ప్రభువు మీద నమ్మకం పెట్టుకున్నాడు. దేవుని మీద దావీదు పెట్టుకున్న నమ్మిక, దేవుని వాక్యం మీద దావీదు పెట్టుకున్న నమ్మిక దావీదు హృదయమునకు ధైర్యము కలిగించింది.
నీ జీవితంలో ఎందుకో పిరికితనం ఏంటోనండి, చాలా పిరికితనం నన్ను వెంబడిస్తుందండి, చాలా పిరికొండ అయిపోయానండి, ఎందుకో చాలా కృంగిపోతున్నానండి అనుకున్నప్పుడు నిన్ను ధైర్యపరిచే శక్తి దేవుని వాక్యమే. భయపడకుడి అనే మాట నీకు వస్తుంది. ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము దేవుని వాక్యము నీ దగ్గరకు వచ్చింది. ఆ వాక్యాన్ని నువ్వు అంగీకరించు, వాక్యాన్ని స్వతంత్రించుకో. నీలో ఉన్న పిరికితనాన్ని, నీలో ఉన్న అవిశ్వాసాన్ని, నీలో ఉన్న అనుమానాన్ని, అది భవిష్యత్తును గూర్చి కావచ్చు, కళ్ళ ముందు ఉన్నటువంటి సమస్య కావచ్చు. కళ్ళ ముందు సమస్యను బట్టి కొంతమంది భయపడతారు, భ్రమకు లోనై కొంతమంది భయపడతారు. రేపొద్దున ఏమైనా జరిగిపోద్దేమో, ఎవరైనా నా మీదకి వచ్చేస్తారేమో, లేకపోతే నేను ఈ అప్పుల వల్ల నేను మునిగిపోతానేమో, ఇంకైపోయిందేమో జీవితం, ఇంకా తెలిసిపోయింది అందరికీ, నా గురించి అందరికీ తెలిసిపోయింది, నన్ను అందరూ హేళన చేస్తారేమో, నిందిస్తారేమో. కొంతమంది నింద అవమానం రాకముందే నిందిస్తారేమో అని భయపడతారు. నిందించుకుంటే నిందించుకోనండి, ఎవడు నన్ను ఏమంటాడు, నా దేవుడు నాకున్నాడు, నా ప్రవర్తన దేవుడికి తెలుసు, నేనేంటో దేవుడికి తెలుసు, దేవుడేంటో నాకు తెలుసు, నన్ను ఎవడేమనుకున్నా పర్వాలేదు అని ధైర్యంగా నిందలను నిర్లక్ష్య పెట్టే వాళ్ళు కొందరైతే, నిందకు భయపడే వాళ్ళు మరికొందరు ఉంటారు. ఏ సందర్భమన్నా ఏ పరిస్థితి అయినా కానివ్వండి, ప్రతి పరిస్థితిలో దావీదు చేసిన పని దేవుణ్ణి ఆశ్రయించాడు, దేవుని మీద నమ్మకం ఉంచాడు. దేవునికి స్తోత్రం. ఆ నమ్మిక, దేవుణ్ణి ఆశ్రయించుట నీ హృదయంలో నూతన ధైర్యాన్ని, నూతన ఆత్మస్థైర్యాన్ని పుట్టిస్తుంది. లోకమంతా ఒకవైపు, మార్టిన్ లూథర్ ఒకడు ఒకవైపు నిలబడ్డాడు. అంత ధైర్యం ఎలాగో వచ్చింది? మార్టిన్ లూథర్ అంటాడు, ఈ పట్టణంలో ఉన్న ఇంటి మీద పెంకులన్నీ ఒక్కొక్క పెంకు ఒక దెయ్యమై వచ్చి నా ముందున్నా సరే నేను వెనక దగ్గనన్నాడు ఆయన. అయ్యో బాబోయ్, ఇంత ధైర్యం ఎలాగొచ్చిందంటే దేవునిని బట్టి, దేవునిని బట్టి. నీ సామర్థ్యాన్ని, నీ శక్తిని, నీ అనుభవాల్ని నమ్ముకోవద్దు. గతకాలపు అనుభవాలు ఉంటే ఉండనేగాక, నీకు సమస్యను ఎదుర్కొనే శక్తి ధైర్యం ఉంటే ఉండనేగాక, దాని మీద ఆధారపడొద్దు. దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకోండి. ప్రతి సమస్యలో కూడా విజయాన్ని దేవుడు దావీదుకి ఇచ్చేశాడు. అందుకే దావీదు భక్తుడు 57వ కీర్తన 7వ చరణంలో అంటాడు, నా హృదయము నిబ్బరముగా ఉన్నది, దేవా నా హృదయము నిబ్బరముగా ఉన్నది, నేను పాడుచు స్తుతిగానము చేసేదను. భయాలు పారిపోయాయి, తొట్టుపాటు తొలగిపోయింది, ఇప్పుడు నిబ్బరమైన స్థితి వచ్చేసింది.
నా ప్రియమైన దేవుని పిల్లలారా, నీ జీవితంలో నీకు ఎదురయ్యే ప్రతి పరిస్థితుల్లో కూడా ఇలాగే దావీదు భక్తునిలాగే మనము కూడా దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకుందాం, దేవుని వాక్యాన్ని నమ్ముదాం. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిన్నెంత మాత్రం ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. అది ఏ సమస్య అయినా సరే. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయంలో 7వ వచనంలో దేవుడు చెబుతున్న మాట,
అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త
నిబ్బరము కలిగి జాగ్రత్త పడాలి. 6వ వచనం, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను.
నిబ్బరము కలిగి ధైర్యముగా.
అమ్మ అందరి మాట చెప్పండి, నిన్ను విడువను చెప్పండి అమ్మ అందరూ, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. మరల చెప్పండి, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. హల్లెలూయా. నన్ను విడవడు ఆయన, నన్ను ఆయన ఎడబాయడు, నేను నిబ్బరము కలిగి ధైర్యముగా ఉందును అని చెప్పుకోండి ఎవరికి వాళ్ళు. ఆయన చెబుతున్నాడు నిన్ను విడవనని. ఇప్పుడు నువ్వేం చెప్పాలి? దేవుడు నన్ను విడువడు, ఆయన నన్ను ఎడబాయడు. కాబట్టి నేను ఎలా ఉండను? భయము కలిగి ఉండను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉంటాను. నన్ను విడవడు ఆయన, నన్ను విడిచిపెట్టేవాడు కాదు. మాట ఇచ్చిన దేవుడు మాట తప్పుడు. ఎలక్షన్ మూమెంట్లో రాజకీయ నాయకులు మాట ఇస్తారు, తీర మాట నిలబెట్టుకునే సందర్భం వచ్చేసరికి అంటే నేను ఎప్పుడన్నాను అనేసి మాట మార్చేస్తారు అంతే. రాజకీయ నాయకుల మాటలు నిలకడ ఉండదు. పెళ్ళినాడు భర్త చేసిన ప్రమాణాలు, భార్య చేసిన ప్రమాణాలు నా నిలకడ ఉండదు. ఏమంటే పెద్దోళ్ళు పిల్లలకి ఏదో అంటారు, పలానా కొనిస్తానని. ఏమో దేవుడి దయ అయితే వచ్చి, లేకపోతే దేవుడు మాత్రం మాట తప్పడు, నిన్ను విడువనన్నాడు ఆయన. నిన్ను ఎంత మాత్రము ఎడబాయనన్నాడు. నీకే సమస్య వచ్చినా సరే నాకు చేత కాదురా బాబు, ఇది నా వల్ల కాదు, ఇది నా చేతుల్లో లేదనేవాడు కాదు ఆయన. సమస్తమును ఆయన చేయగలిగిన సమర్థుడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయనకు అసాధ్యమైందంటే ఏదీ లేదు. నీ జీవితంలో ఆయన చేయలేనిదంటూ ఒక్కటి కూడా నువ్వు చూపించలేవు. సమస్తము చేయగలిగిన సమర్థుడు ఆయన.
అసమానుడైన దేవుని మీద నమ్మకం ఉంచండి, ఆయన ఆశ్రయించండి. భక్త దావీదులాగా ధైర్యం తెచ్చుకుని నిబ్బరం కలిగి ముందుకు సాగిపోదాం. దేవుడి మాటలు ఆశీర్వదించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచండి, కన్నులు మూయండి, లేకపోతే లేచి నిలబడి, అందరూ కూడా లేచి నిలబడి, అందరూ లేచి నిలబడి ప్రభు.